జులై ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya రానుంది. ఈ ashada amavasya సంవత్సరానికి ఒకసారి వచ్చేది, ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ ashada amavasya రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. అంటే kalabandhatho ఈ పరిహారాన్ని చేయండి. ashada amavasya రోజున మనం ఏదైనా మంచి కోరి చేసే పరిహారం అనేది ఖచ్చితంగా వందకి వంద శాతం కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటిదే. అందువల్ల ashada amavasya రోజున ఈ పరిహారాన్ని చేస్తే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా ఆ కష్టాలు సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అలానే మన చుట్టూ ఏవైనా చెడు ప్రభావాలు, చెడు సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అంతేకాకుండా ఆషాఢ మాసంలో amavasya అంటే సామాన్యమైనది కాదు. సాధారణంగా పరిహారాలకు పెట్టిందే పేరు amavasya అని చెప్పుకోవచ్చు. మనకు సాధారణ రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కన్నా amavasya రోజున చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కనుక amavasya, అందులో ashada amavasya గురువారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజుకి అంతటి ప్రాధాన్యత ప్రాముఖ్యత అయితే ఉంటుంది. ఈ రోజున కేవలం kalabandhatho ఈ పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఎందుకంటే కలబంద అనేది చాలా పవిత్రమైనటువంటిది. కలబంద అంటే ఈ అంటే ఇప్పట్లో కొత్తగా సృష్టించింది కాదు. మనకు శాస్త్రాల ప్రకారం ఎంతో ప్రత్యేకమైనటువంటి పేరుని పొందినటువంటిదే కలబంద. శాస్త్ర ప్రకారం మనం ఎక్కడ చూసుకున్నా కలబందకి చాలా మంచి ప్రాధాన్యత ఉంటుంది. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రావు అని, దుష్టశక్తుల చెడు ప్రభావం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకుంటే ఆ ఇంట్లోకి పాజిటివ్ శక్తులు వస్తాయి. దృష్టి దోషం కూడా ఆ ఇంటికి తగలదు అని పండితులు చెబుతున్నారు. అందువల్ల కలబంద మొక్క తప్పకుండా మన ఇంటి ముందర పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అలానే kalabandhatho చేసినటువంటి పరిహారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అయితే ఉంటుంది. కలబంద అనేది అంతటి ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది కనుక kalabandhatho ఈ పరిహారం చేయటం మర్చిపోవద్దు. కలబంద అనేది అంతటి ప్రాధాన్యత, అంతటి పవిత్రమైనటువంటిది. ఇక కలబందలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు అని పండితులు చెబుతున్నారు.
మనకు పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న కలబంద మొక్కకి చాలా ప్రాధాన్యత ఉంది. పరిహార శాస్త్రంలో కూడా కలబందకంటూ ఒక ముఖ్యమైనటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కలబంద అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. కలబంద అనేది ఎంతో చ అంటే మంచి ఫలితాలను, చక్కటి ఫలితాలను అందజేసేటటువంటిది. అంతేకాదు నవగ్రహాలను కూడా మనకు చెడు నుంచి విముక్తిని కలిగింపజేసేది. నవగ్రహాలను కూడా కంట్రోల్ చేస్తుంది కలబంద. నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంచుతుంది. అంటే మనకు గ్రహాలలో తొమ్మిది గ్రహాలలో ఏ ఒక్క గ్రహం అనుకూలంగా లేకపోయినా కష్టాలు తప్పవు. ఏ ఒక్క గ్రహం మనకు అనుకూలంగా లేకపోయినా సమస్యలు అనేవి తప్పవు. అందువల్ల గ్రహాలు అనేవి అనుకూలించి గ్రహాల యొక్క అనుకూలతతో కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే తప్పకుండా kalabandhatho ఈ పరిహారం చేయాలి. kalabandhatho ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అందులోనూ amavasya సాధారణమైనటువంటి రోజుల కన్నా amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. అందువల్ల amavasya రోజున మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేస్తే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతాము. ఇక అంతేకాకుండా కష్టాలు, సమస్యలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అవన్నీ కూడా తొలగిపోయి మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మంచి అంటే ఫలితం అనేది ఉంటుంది. అందువల్ల kalabandhatho ఈ యొక్క పవిత్రమైనటువంటి amavasya రోజున ఈ పరిహారం చేయండి. మనలో చాలామంది కూడా ఆర్థిక కష్టాలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలను తొలగించుకోవటం కోసం ఎంతో డబ్బుని ఖర్చు పెట్టి ఎంతో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే డబ్బుని వృధాగా ఖర్చు చేసుకొని మరి మనకు తగిలినటువంటి నెగిటివ్ శక్తులను అలానే దృష్టి దోషాన్ని తొలగించుకుంటూ ఉంటాము. కానీ మనకు పూర్వ పద్ధతిలో అంటే పూర్వకాలంలో పెద్దలు పాటించే పద్ధతితో మన ఇంట్లోనే ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి అంటే రెమెడీస్ ఉంటాయి. అలానే మన చుట్టుప్రక్కల ఉన్నటువంటివే మనకు సమస్యలను తొలగించడానికి ఎంతో చక్కగా ఉపయోగపడతాయి. కానీ వాటిని ఎలా ఉపయోగించాలి, ఏటి వేటిని ఏ విధంగా ఉపయోగించాలో సరి అయిన అవగాహన లేక మనం వాటిని పట్టించుకోము. ప్రకృతిలో దొరికేటటువంటి ఎన్నో రకాల మొక్కలు మన ఇంట్లో ఉండే ఘోరమైన నెగిటివ్ దుష్ట శక్తులను కూడా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటాయి. కానీ మనకి వాటిపైన అవగాహన అనేది ఉండదు. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకుంటే మనకు మన చుట్టూ ఉండేటటువంటి వస్తువులు, మన ఇంట్లో ఉండే కొన్ని మొక్కలు, మన చుట్టుప్రక్కల ఉండే కొన్ని మొక్కలు అవి మన దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. ముఖ్యంగా ఒక మనిషి తమ జీవితంలో ఎంత కష్టపడినా ఎదగలేకపోతూ ఉన్నారు అన్నా సరే, అలానే ఎంతో సంపాదిస్తూ ఉన్నా నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా కనిపిస్తలేదు, అంటే చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండట్లేదు అని అంటున్నారు అంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకి నరదృష్టి ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. నరదృష్టి అనేది అంతటి దుష్ప్రభావాలను కలిగిస్తూ ఉంటుంది. కనుక నరదృష్టిని తొలగించుకొని మనం చాలా సంతోషంగా ఉండాలి అన్న, నరదృష్టిని తొలగించుకొని దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టాన్ని పొందాలి అన్న, అష్ట కష్టాల నుండి అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందాలి అన్న ఈ పరిహారం అనేది ఎంతో ఉత్తమంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ పరిహారం వల్ల మనం ఖచ్చితంగా కూడా ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. మనం కొన్నిసార్లు అప్పులు చేయవలసి వస్తుంది. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అప్పు అనేది చేసేటప్పుడు అది అవసరమా కాదా, అప్పు అనేది చేసేటప్పుడు అది అవసరమా అత్యవసరమా అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మనం అప్పు వైపు వెళ్ళాలి. అసలు మనకి అవసరం అత్యవసరమని కాదు, ఒకవేళ అప్పు చేయకపోయినా అది గడుస్తే గనక చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడైనా మన సంపాదనకి మించిన ఖర్చులు అనేవి చాలా అంటే మంచిది కాదు, చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఒక్కసారి మనం అప్పుల్లో చిక్కుకున్నాము అంటే మళ్ళీ వాటి నుండి బయటికి రావటం చాలా కష్టం. కనుక ముందే మనం అప్పు వంటివి చేయకుండా ఉండటం చాలా ఉత్తమం. అప్పు అనేది చేస్తే ఖచ్చితంగా సమస్యలు వస్తూనే ఉంటాయి. అప్పు అనేది లేకుండా ఉండాలి. మరి అప్పు లేకుండా ఉండాలి అంటే కనీసం కనీసం మనకు నిత్యావసరాలకి అలానే అత్యవసరాలకి అయినా డబ్బు చేతిలో ఉండాలి. మరి ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ డబ్బు మాత్రం చేతిలో నిలవదు. ఎంతో శ్రమ పడుతూ ఉంటారు, కానీ డబ్బు మాత్రం చేతిలో ఉండదు. ఇలా ఇలా మనకు డబ్బు సమస్యలు ఎదురవటం వల్ల తప్పని పరిస్థితుల్లో అప్పుని చేస్తూ ఉంటాము. ఇక ఆ అప్పు వల్ల ఇంకా ఇంకా మన ఆర్థిక పరిస్థితి క్షీణిస్తూ ఉంటుంది. తద్వారా మన చేతిలో డబ్బు ఉండదు, సమాజంలో మనకి గౌరవం ఉండదు. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే నరదృష్టి అనేది ఉండకూడదు. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. మనం కొంచెం బాగా సంపాదించినా, అలానే మనం కొంచెం బాగున్నా, మన కుటుంబంలో మనకు మంచి గౌరవం ఉన్నా, అలానే మనం కాస్త అందంగా ఉన్నా నరులు చాలా త్వరగా దృష్టిని పెడుతూ ఉంటారు. ఈ దృష్టి దోషం వల్లే మనకు నరదృష్టి వల్లే ఎదగలేకపోతూ ఉంటాము. ఇక అక్కడ ఒక చెడు దోషం ఏర్పడుతుంది. తద్వారా మనం ఏది చేసినా కలిసి రాదు, ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. ఎంతో కష్టపడి పడి పైకి రావాలి అన్నా వీలు కాదు. ఏదో ఒక సమస్య వస్తుంది, అనారోగ్య సమస్యలు, ఇలా సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, అదృష్టం అనేది మనకి ఉండి దరిద్రాల నుండి విముక్తిని పొందాలి అన్నా తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే మనం ఈ యొక్క జులై ఇరవై నాలుగు గురువారం రోజున వచ్చేటటువంటి ashada amavasya రోజున ఎంతో పవిత్రమైన శక్తివంతమైనటువంటి kalabandhatho చేసే ఈ పరిహారాల వల్ల హండ్రెడ్ పర్సెంట్ కష్టాలు తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది, గ్రహాలు అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి. ఇలా గ్రహాలు అన్నీ మనకు అనుకూలంగా ఉండి కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలగాలి అంటే kalabandhatho తప్పకుండా ఈ యొక్క ashada amavasya రోజున ఈ పరిహారం చేయాలి. ముఖ్యంగా ఈ amavasya రోజున పితృదేవతలను తలుచుకోవటం, వారిని పూజించటం, వారి పేరు మీద వీలైనంత సహాయం దాన ధర్మాలు చేయటం, అలానే వారికి ఇష్టమైన ఆహారాలను వండి నదిలో వదిలివేయటం, మోగజీవులకి, కాకులకి, కుక్కలకి పెట్టటం వంటివి చేయాలి. మనకు చాలా ఊపిరి తీసుకోలేనంత కష్టాలు ఉన్నాయి అనుకోండి, కుక్కకి ఒక మినప రొట్టెను పెట్టండి లేదా బ్రెడ్డుని పెట్టండి. అలా పెట్టిన వెంటనే వచ్చి కుక్క తింది అంటే మీ కష్టాలు అతి త్వరగా తొలగిపోతాయని అర్థం. పెట్టాక చాలాసేపటికి ఆ ఆ రొట్టెని లేదా ఆ బ్రెడ్ని కుక్క తినింది అంటే మీకు కష్టాలు తీరటానికి ఇంకాస్త సమయం పడుతుంది అని అర్థం. ఇక అదేవిధంగా ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున ఇలా మనం కుక్కకి కాకికి పెట్టడం వల్ల, అంటే కుక్క కాకివి మన పితృదేవతలు అంటే పితృదేవతలను ఆ రూపంలో చూసుకుంటూ ఉంటాము కనుక ఈ యొక్క amavasya రోజున వాటికి తప్పకుండా ఆహారంగా ఏదైనా పెట్టాలి. దానితో పాటు ఈ యొక్క ashada amavasya రోజున మర్చిపోకుండా నదీ స్నానం చేయడానికి ప్రయత్నించండి. మీకు నదీ స్నానం చేయటం వీలు కాకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని కలుపుకొని స్నానం చేయండి. ఈ రాళ్ల ఉప్పు అనేది మనపై ఉండే నెగిటివ్ శక్తులను, నెగిటివ్ ఎనర్జీని, చెడు కన్నుని, నరదృష్టిని తొలగిస్తుంది. స్కిన్ ఎలర్జీ వంటి వాటిని కూడా తొలగిస్తుంది. ఉప్పులో లవణం ఉంటుంది కనుక బాడీ పెయిన్స్ కూడా తగ్గించడానికి మనకు సహాయపడుతుంది. ఇక ఈ విధంగా తప్పకుండా పాటించండి. amavasya రోజున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకుంటే మంచి ఫలితం ఉంటుంది. amavasya రోజు సంధ్యా సమయంలో చింతపండు, పాలు, పెరుగు వంటివి ఎవ్వరికి ఇవ్వకూడదు. గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం వంటివి కూడా చేయకూడదు. ఇక amavasya రోజుల్లో ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అంతేకాదు amavasya రోజున లక్ష్మీదేవిని పూజించాలి. సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి అలంకరించుకోవాలి. ఇలా చేసి కలబంద మొక్కను వేర్లతో సహా ఇంట్లోకి తెచ్చుకోవాలి. తర్వాత కలబంద మొక్కకి శుభ్రంగా వేర్లకి ఉన్న మట్టిని కడిగి, అలానే వేర్లను మొత్తం కలబందని పూర్తిగా నీటిగా కడిగి తడి లేకుండా తుడిచి కలబంద మొక్కకి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లను పెట్టండి. దానికి ధూపాన్ని చూపించండి. తరువాత పూజ గదిలో పెట్టి నమస్కరించుకోండి. ఆ తర్వాత ఆ కలబంద మొక్కని ఇంటి ఈశాన్యం దిక్కున ఎర్రటి దారం కట్టి ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇలా పెట్టటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇంటి ఈశాన్యం దిక్కు అంటే లక్ష్మీ గణపతుల యొక్క స్థానంగా భావించబడుతూ ఉంటుంది. ఆ ప్రదేశంలో కలబంద మొక్కను పెట్టటం వల్ల కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు, ఇంటి ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను పెట్టటం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఆ యొక్క ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీదేవి, గణపతి, కుబేరుని యొక్క స్థానంగా భావించబడుతూ ఉంటుంది. తద్వారా అక్కడ కలబంద మొక్కను పెట్టటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya రోజున కలబంద మొక్కతో ఎలాంటి పరిహారం చేయాలి అని. ఇక అలా మనం కలబంద మొక్కను పెడితే మన ఇంటికి తగిలిన దృష్టి, ఇంట్లో ఉండే వాస్తు దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ తొలగిపోయి ఇంట్లోకి డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బుకి సంబంధించిన సమస్యలే ఉండవు. నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, కలబంద మొక్కను ఇలా ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టి మరుసటి రోజు దానిని తీసుకుని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేయండి. ఎందుకంటే ఇంట్లో ఉండే నెగిటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది కలబంద మొక్క. ఇక తెలుసుకున్నారు కదా, జులై ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున ఎంతో శక్తివంతమైన ashada amavasya రోజు kalabandhatho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ kalabandhatho ఈ పరిహారం చేయటం వల్ల ఎంతో ఆర్థిక సమస్యలను అనుభవిస్తున్న వారు కూడా ఆర్థికంగా సమస్యలు లేకుండా సంతోషంగా ఉండవచ్చు.